హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పూరీలు అండి. పూరీలు మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము, కానీ మనం పూరీలు చేసిన తర్వాత అవి త్వరగానే చప్పబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా అంటే నేను చెప్పిన విధంగా ఒకసారి పిండిని అయితే కలిపి పూరీలు అయితే ట్రై చేయండి. మనం ఏ విధంగా కనుక పూరీలు కన్నా చేసి ఫ్రై చేసి పెట్టామంటే మనం ఎక్కువసేపు కూడా మనకు పూరీలు పొంగిన పూరీలు ఎక్కువసేపు కూడా అలానే ఉంటాయి. ఈ చిన్న టిప్స్ని కనుక ఫాలో చేశారంటే మీ పూరీలు చాలా చక్కగా వస్తాయి, చాలా చక్కగా పొంగుతాయి. అది ఎలా చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి నేను 2 టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వని యాడ్ చేయండి. అలాగే ఈ రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేయండి. తర్వాత 1 టీ స్పూన్ దాకా షుగర్ని యాడ్ చేయండి. ఈ షుగర్ వేయడం వల్ల మనకి పూరీలు అనేది మంచి కలర్లో వస్తాయి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనము వాటర్ అనేది ముందుగానే ఎక్కువ యాడ్ చేసామంటే మరీ లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా మనం పిండి అనేది కొంచెము గట్టిగానే కలుపుకోవాలి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లో 2 స్పూన్ల నూనె కానీ లేదా గీ కానీ యాడ్ చేసి బాగా మర్దనా చేసినట్టు బాగా కలిపేసేయాలి. మనం ఎంతసేపు ఎక్కువగా మనం ఈ విధంగా పిసుకుతామో మనకు పిండి చాలా సాఫ్ట్ అవుతుంది, పూరీలు కూడా చాలా చక్కగా వస్తాయి. ఇలానా 5 to 10 minutes అయితే ఇలా చక్కగా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టి మరొకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడైతే మనము చక్కగా పూరీలను అయితే రుద్దుకుందాము. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే మనం పూరీలు అనేది యాడ్ చేయాలి. అప్పుడే మనకి పూరీ అనేది చక్కగా పొంగుతుంది. ఈ పూరీలను వేసినప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పూరీలు అనేది చాలా చక్కగా పొంగుతాయి. లేకపోతే మనకి పూరీలు అనేది పగిలిపోయి పూరీ పొంగదు. ఇలా చేసుకున్న పూరీలు కనుక మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే పూరీలు ఎక్కువసేపు కూడా పొంగిన పూరీలు అలానే ఉంటాయి. ఇలా మనం చేసుకున్న పిండిని అంతటిని కూడా పూరీలుగా ఉత్తుకొని వేయించుకుంటా ఎన్ని పూరీలు చేసుకున్నా మనము పూరీలు అనేవి అస్సలు చప్పబడకుండా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా పొంగి మనకి పూరీలు అనేది ఎంతసేపు ఉన్నా కానీ కిందకి అణిగిపోకుండా చాలా బాగా వచ్చాయి. మీకు కూడా ఇలా పూరీలు అనేది చక్కగా పొంగి అలాగే పొంగిన పూరీలు చప్పబడకుండా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవుతూ ఒక్కసారి అయితే పూరీలను అయితే ట్రై చేయండి. మీకు కూడా ఇంట్లో చక్కగా పూరీలు అనేది చాలా బాగా వస్తాయి. ఈ పూరిని కర్రీతో సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.